సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ సమాచారము మీకు ఇవ్వదలిచాను. ప్రతి ఒక్క హిందువు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ నా వీడియోని సర్క్యులేట్ చేయాల్సిందిగా, మనకి జరుగుతున్నటువంటి కుట్రని మిగిలిన వాళ్ళకి తెలియపరవలసిందిగా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. మనకి చాలా కాలంగా గమనిస్తున్నాం, అంబేద్కర్ గారి పేరుతో అంబేద్కర్ వాదులని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది చాలా స్పష్టంగా హిందూ మతం మీద చాలా కాలంగా దాడులు చేస్తూ ఉన్నారు అంబేద్కర్ వాదం ముసుగులో. సో దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ మనం చూస్తూ ఉన్నాం, దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుని వాళ్ళు చేసేదంతా కూడా హిందూ మతాన్ని దూషించడము, అదేవిధంగా హిందుత్వానికి సానుభూతి చూపించే పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి మనకి బీజేపీ పార్టీ ఏదైతే ఉందో ఆ బీజేపీ పార్టీని దూషించటము, మనువాదం అనే మాటతో ఇవే దళిత ఉద్యమాలు చాలా కాలంగా చేస్తూ ఉన్నారు. సో ఈ దళిత ఉద్యమాల యొక్క సారాంశం ఏంటి అంటే హిందూ మతం మీద ద్వేషం చూపించుకోవటం, అంబేద్కర్ గారి ఆరాధనను పెంచుకుంటూ బీజేపీ వ్యతిరేక రాజకీయాలు చేయటం అనేది చాలా కాలంగా మనం చూస్తూ ఉన్నాం. దళిత ఉద్యమాలను చెప్పుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇందులో వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్లో భాగంగా వీళ్ళు జగ్జీవన్ రామ్ గారి మీద కూడా భయంకరమైనటువంటి ద్వేషాన్ని నింపుకొని అనేక రకాలైనటువంటి అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా స్పష్టంగా అనేక సంవత్సరాలుగా, దాదాపు 3 సంవత్సరాలుగా నేను చెప్తూ ఉన్నాను, హిందూ సమాజము మేల్కోవడం లేదు. అలాగే ప్రత్యేకంగా దళిత సమాజంలో, ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి మాదిగలు కూడా మేల్కోకుండా ఒక మత్తులో వారు చేస్తున్నటువంటి అంబేద్కర్ గారి పేరుతో వాళ్ళు చేస్తున్నటువంటి దగా దళిత ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఆ మత్తులో ఉన్నారు. సో మీరు ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మేల్కొండి. నేను 3 సంవత్సరాలుగా చెప్తూ ఉన్నాను, బయటపడుతున్నాను వాళ్ళ కుట్రలు. వాళ్ళు చాలా ఉద్దేశపూర్వకంగా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ దళితుల్లో ఉన్నటువంటి 59 కులాల్ని వాళ్ళు హిందూ మతానికి వ్యతిరేకంగా తయారు చేయడం కోసం చాలా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికని ఏర్పాటు చేసుకొని ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ గారి బొమ్మతో హిందూ ద్వేషాన్ని దళితుల్లో ఉన్నటువంటి ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి 59 కులాలకి ఉద్దేశపూర్వకంగా జొప్పిస్తూ ఉన్నారు, ద్వేషాన్ని నింపుతున్నారు హిందూ మతం పట్ల. ఇది చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా. మీరు గనక మేల్కోకపోతే చాలా తీవ్రంగా మనం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఎస్సీ సమాజం మొత్తం కూడా మత మార్పిడుల ముఠాలకి బాధితులుగా ఉన్నాం. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో మోర్ దాన్ 80 to 90% పూర్తిగా మత మార్పిడులకి లొంగిపోయాం. రేపొద్దున తెలంగాణలో కూడా అదే పరిస్థితి. తెలంగాణలో మిషనరీల యొక్క ప్రభావం లేకపోవటం వల్ల అంతో ఇంతో ఎస్సీ సమాజంలో హిందుత్వం బతికి ఉంది. కానీ ఆ హిందుత్వాన్ని, ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి ఆ మిగిలి ఉన్నటువంటి ఆ హిందుత్వాన్ని కూడా దెబ్బతీసే కుట్రలు, అంబేద్కర్ గారి బొమ్మతో దెబ్బతీసే కుట్రలు చాలా విస్తృతంగా జరుగుతున్నాయి. నాస్తికునంటూ ఒకడు, కమ్యూనిస్టులంటూ ఒకడు, హేతువాదినంటూ ఒకడు, అంబేద్కర్ వాదినంటూ ఒకడు, రకరకాల ప్రయత్నాలు అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకొని ఎస్సీ సమాజాన్ని హిందూ మతం నుంచి దూరం చేయటం కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నేను చెప్తూ ఉన్నాను పదే పదే, ఒకే ఒక వర్గం వాళ్ళు మొదలుపెట్టినటువంటి తంతు ఇదంతా కూడా. రిజర్వేషన్ని 75 సంవత్సరాలుగా ఆ ఒక్క వర్గం మాత్రమే రిజర్వేషన్ల పట్ల ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఆర్థికంగా చైతన్యం పొంది ఉన్నారు. ఆ వర్గం వాళ్ళు తయారు చేసినటువంటి ఏదైతే ఈ దళిత సాహిత్యం ఉందో ఆ సాహిత్యం నిండా ఈ హిందూ వ్యతిరేకతని బాగా జొప్పించి, అంబేద్కర్ ఆరాధనని బాగా పెంచి పోషించి ఒక కొత్త రకమైనటువంటి పందాలో అంబేద్కర్ గారి బొమ్మతో ఈ హిందూ సమాజంలోని, ప్రత్యేకంగా దళిత సమాజంలో ఉన్నటువంటి, ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి హిందూ గ్రామాలకి అలాగే యువత మెదడుల్లోకి వీళ్ళు హిందూ ద్వేషాన్ని నింపుతూ ఉన్నారు. అందులో భాగంగానే వీళ్ళు తయారు చేసినటువంటి ఒక సోషల్ మీడియా ప్రకటన ఏంటంటే, ఒక మిత్రుడు నాకు పంపించాడు ఆ వాట్సాప్ వీడియో, ఆ వాట్సాప్ సంబంధించిన మెసేజ్. దాని యొక్క సారాంశం మీకు టూకీగా చెప్తాను. తర్వాత ఇదే వీడియోని యూట్యూబ్లో పోస్ట్ చేసిన తర్వాత, ఛానల్లో పోస్ట్ చేసిన తర్వాత పక్కన మనకి మీరు ఆ మెసేజ్కి సంబంధించిన మ్యాటర్ ఏదైతే సమాచారం ఉందో అది కూడా నేను పక్కన చెప్తాను. ఆ మెసేజ్ ఒకసారి చూడండి, వినండి, ఏం మాట్లాడుతూ ఏం చెప్పాడు అనేది. దాని యొక్క సారాంశం ఏంటంటే, సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చినప్పుడు జగజీవన్ రామ్ గారు నెహ్రూ గాంధీజీలతో కలిసి అంబేద్కర్ గారి మీద రాళ్లు వేశారు అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. జగజీవన్ రామ్ని ఎస్సీ సమాజంలో అంబేద్కర్కి వ్యతిరేకగా తయారు చేస్తూ, వ్యతిరేకగా తయారు చేయటం కోసం చేస్తున్నటువంటి కుట్రలు ఇవన్నీ కూడా. జగజీవన్ రామ్ గారిని ఎస్సీ సమాజం నుంచి, ప్రత్యేకంగా మాదిగ సమాజానికి దూరం చేయటం కోసం చేస్తున్నటువంటి ఈ కుట్రలు ఇవన్నీ కూడా, ఈ తయారు చేస్తున్నటువంటి మెసేజ్లు ఇవన్నీ కూడా. సో మరొకసారి చెప్తున్నాను, సైమన్ కమిషన్ టైంలో, అది 1928 సైమన్ కమిషన్ 1928 ఫిబ్రవరి 3వ తారీఖున అంబేద్కర్ గారు సైమన్ కమిషన్ని welcome చెప్పారు, ఆయన ఆహ్వానించాడు. ఆ క్రమంలో దేశం మొత్తం కూడా సైమన్ కమిషన్ని గో బ్యాక్ అని నినాదాలు చెప్తూ ఉంటే ఒక్క అంబేద్కర్ మాత్రమే సైమన్ కమిషన్ని ఆహ్వానించాడు. ఆయన ఆహ్వానిస్తున్న క్రమంలో ఈ ఆహ్వానానికి ambedkar ఇస్తున్నటువంటి ఆ ఆహ్వానాన్ని ధిక్కరిస్తూ గాంధీజీ, నెహ్రూలు ఉద్దేశపూర్వకంగా జగ్జీవన్ రామ్ చేత రాళ్లు వేయించారు అని చెప్పి ambedkar గారి మీద రాళ్లు వేయించారు అనేది వీళ్ళ యొక్క ఆరోపణ. అంటే ambedkar గారి మీద జగ్జీవన్ రామ్ గారి యొక్క ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళ చేత ambedkar గారి మీద రాళ్లు వేయించాడు అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలు ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం మిత్రులారా. వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలో ఎంత కుట్ర దాగి ఉంది, ambedkar గారి మీద జగ్జీవన్ రామ్ గారు రాళ్లు వేయించారు అనే ఆరోపణలో ఎంత కుట్ర దాగుంది అనేది ఒక్కసారి చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి ఆధారాలతో సహా మీ ముందుకి ఈరోజు నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను. వీళ్ళు చెప్పిన ప్రకారంగానే 1928 ఫిబ్రవరి 3వ తారీఖున ambedkar గారు సైమన్ కమిషన్ని ఆహ్వానించారు. మరి ఆ టైంలో, ఆ సమయంలో జగ్జీవన్ రామ్ గారు వీళ్ళు చెప్తున్నట్టుగా నిజంగా రాళ్ళు వేశారా? ambedkar గారి మీద రాళ్ళు వేయించారా? ఆ టైంలో ambedkar గారు ఏం చేస్తారు, క్షమించాలి, జగ్జీవన్ రామ్ గారు ఏం చేస్తున్నారు? జగ్జీవన్ రామ్ గారు 1928 ప్రాంతంలో చాలా స్పష్టంగా ఆయన కలకత్తాలో ఉన్నారు. 1928 ప్రాంతంలో ambedkar గారు సైమన్ కమిషన్ ని ఆహ్వానించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అనేది బీహార్లో జరిగింది. బీహార్లో జరిగితే ఆ సభ అనేది బీహార్లో జరిగింది. కానీ బీహార్కి చెందినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు 1928 ప్రాంతంలో కలకత్తాలో ఆయన అప్పుడే ఇంటర్ సైన్స్ పాస్ అయ్యి బిర్లా సంస్థలు ఆయనకిచ్చినటువంటి స్కాలర్షిప్ అవార్డు పొంది ఆయన ఆ సమయంలో డిగ్రీ చదువుతున్నాడు, బిఎస్సి డిగ్రీ చదువుతున్నాడు కలకత్తాలో, కలకత్తా యూనివర్సిటీలో డిగ్రీ చదువుతున్నాడు ఆయన 1928లో. మరి కలకత్తాలో డిగ్రీ చదువుతున్నటువంటి బాబు జగ్జీవన్ రాము 1928 ప్రాంతంలో బీహార్కి వెళ్ళి ఎలా రాళ్ళు వేయించారు? అప్పటికి 1928 ప్రాంతానికి అసలు ambedkar గారు కూడా బాబు జగ్జీవన్ రామ్కి పరిచయం కాలేదు, క్షమించాలి, గాంధీజీ గారు కూడా పరిచయం కాలేదు, అసలు కాంగ్రెస్ కూడా ఆయనకి పరిచయం కాలేదు. కాంగ్రెస్లో ఆయన ఎంట్రీయే జరగలేదు అప్పటికి. 1935 ప్రాంతంలో ఆయన కాంగ్రెస్లో ఎంట్రీ జరిగింది. అప్పుడు ఆ సమయంలోనే ఆయన కాంగ్రెస్లో జాయిన్ కావడం, గాంధీజీ గారితో యాక్టివ్గా హరిజనోద్యమం చేయడం అనేది జరిగింది. మరి ఎలా చెప్తారా మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గానికి చెందినటువంటి హిందూ ద్వేషలారా, మీరు ఇలాంటి కుట్రలు, ఇంత సిగ్గులేని చర్యలు చాలా ఉద్దేశపూర్వకంగా జగ్జీవన్ రామ్ గారి యొక్క ఖ్యాతిని భరించలేక, ఆయన హిందూ మతంలో పుట్టాను, నేను హిందూగానే బ్రతుకుతాను, హిందూగానే చచ్చిపోతానని చెప్పి ఒక పేపర్ కొటేషన్ కూడా ఇచ్చాడు ఆయన. ఇది సహించలేనటువంటి ఈ మత మార్పిడి ముఠా ఏదైతే ఉందో జగ్జీవన్ రామ్ గారి మీద భయంకరమైనటువంటి ద్వేషాన్ని నింపుకొని ఆయన్ని ఉద్దేశపూర్వకంగా ఎస్సీ సమాజానికి దూరం చేయటం కోసం, వాళ్లకున్నటువంటి హిందూ ద్వేషాన్ని సంతృప్తి పరుచుకోవటం కోసం చాలా స్పష్టమైనటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఇదంతా కూడా. సో 1928 ప్రాంతంలో అంబేద్కర్ గారు సైమన్ కమిషన్ ని ఆహ్వానించడం కోసం ఒక భారీ సభ పెట్టుకొని ఆయన కార్యాచరణ ఆయన చేస్తూ ఉంటే, మరి ఆ 28 సమయం 1928 సమయంలో కలకత్తాలో చదువుకుంటున్నటువంటి జగ్జీవన్ రామ్ గారు బీహార్ ఎలా వచ్చారా? అసలు అతను ఆ జగ్జీవన్ రామ్ గారు 1928 ప్రాంతంలో ఆయన వయసు ఎంత ఆ సమయంలో? 20 సంవత్సరాలు ఆయన వయసు. అప్పుడే టీనేజ్ దాటి యువకుడుగా ఉన్నటువంటి వయసు. 20 సంవత్సరాల ఆ నవ యువకుడు, ఒక టీనేజ్ బాయ్, అసలు అంత గొప్ప రాజకీయాలు ఎలా చేస్తారు? గాంధీజీ గారు, నెహ్రూ గారు కలిసి జగ్జీవన్ రామ్ గారిని తీసుకొచ్చి అంబేద్కర్ గారి మీద రాళ్లు వేయించారా? ఒరే సన్నాసుల్లారా, మీరు చెప్పే అబద్ధాలకి అసలు అడ్డు అదుపు లేకుండా పోయిందిరా. మీరు రిజర్వేషన్ని అప్పనంగా, ఎస్సీ రిజర్వేషన్లు 59 కులాలకు సంబంధించినటువంటి ఎస్సీ రిజర్వేషన్లను అప్పనంగా దొబ్బి తినడం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ కుట్రలు, నాటకాలు ఎస్సీ సమాజానికి తెలియాలి, హిందూ సమాజానికి ప్రత్యేకంగా తెలియాలి. దానికోసం హిందుత్వాన్ని చనిపోయినంత వరకు మోస్తున్నటువంటి జగ్జీవన్ రామ్ గారిని ఎస్సీ సమాజానికి దూరం చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి కుట్రలు, మీ హిందూ ద్వేషంతో చాలా భయంకరమైనటువంటి కుట్రలు మా సమాజం అంతా కూడా ఇప్పుడు గమనిస్తూ ఉందిరా. మేము మేల్కొన్నాం, మేము తెలుసుకుంటున్నాం మీరు చేస్తున్నటువంటి కుట్రలు. ఆయన 1931లో బిఎస్సి పాస్ అయ్యి కలకత్తా యూనివర్సిటీ నుంచి బిఎస్సి పట్టా పొంది, అప్పుడు 31 ప్రాంతంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి మొట్టమొదట పరిచయం అయ్యాడు ఆయన. ఆయన ఎప్పుడైతే జగ్జీవన్ రామ్ గారు కలకత్తా యూనివర్సిటీలో యాక్టివ్గా దళిత ఉద్యమాలు, రవిదాసీయ ఉద్యమం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే, ఆ యువకుడుగా ఉన్న సమయంలో ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు కానీ, ఆయన చేస్తున్నటువంటి ఆ సామాజిక సేవ కానీ గుర్తించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు మొట్టమొదటిసారిగా 1930 తర్వాత బాబు జగ్జీవన్ రామ్ గారిని గాంధీజీ గారికి పరిచయం చేయడం జరిగింది. ఆయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో అప్పటికి ఇంకా వెళ్ళలేదు. 30 తర్వాత, 31 తర్వాత జరిగినటువంటి అంశాలు, పరిణామాలు ఇవన్నీ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తో తన ప్రస్థానం మొదలుపెట్టింది 1930 తర్వాత.
1930కి ముందు 1928లో సైమన్ కమిషన్ జరిగింది. మరి ఆ సమయంలో ఈయన ఇప్పుడు వెళ్ళి రాళ్ళు వేయిస్తాడు రా సన్నాసులారా? మీ అబద్ధాలకు అద్దు అదుపు లేదురా. కడుపుకు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గులారా, అసలు మీది కాదురా తప్పు, మా హిందూ సమాజానికే మేల్కోలేకపోతున్నారు. మరీ ప్రత్యేకంగా చెప్తున్నాను, బీజేపీకి సంబంధించిన నాయకత్వం ఏదైతే ఉందో, మీరు జగ్జీవన్ రామ్ గారిని సొంతం చేసుకోనంత కాలం, మీరు జగ్జీవన్ రామ్ గారు ఆయన బతికినటువంటి విధానం మీరు మెచ్చుకోనంత వరకు ఈ కుట్రలు ఇలాగే జరుగుతూ ఉంటాయి. వీళ్ళు అంబేద్కర్ గారి పేరుతో మన హిందూ సమాజాన్ని హిందూ ద్వేషంతో భయంకర కుట్రలు చేస్తూనే ఉంటారు. ప్రత్యేకంగా చెప్తాను, హిందూ సమాజము, బీజేపీ వర్గం, ఆర్ఎస్ఎస్ వర్గం ఏదైతే ఉందో మీరందరూ కూడా మొట్టమొదట జగ్జీవన్ రామ్ గారిని ఎప్పుడైతే మీరు ఎస్సీ సమాజంలోకి వెళ్తారో, ఎస్సీ హిందుత్వం కోసం మీరు ఎప్పుడైతే మాట్లాడతారో అక్కడ మీరు ప్రధానంగా తీసుకోవాల్సినది ఏంటంటే జగ్జీవన్ రామ్ గారిని తీసుకోండి. జగ్జీవన్ రామ్ గారి బొమ్మ పెట్టి ఎస్సీ సమాజంలోకి వెళ్ళండి. ఎందుకంటే ఆయన హిందువుగా బ్రతికాడు, హిందువుగా ఉన్నాడు, హిందువుగా చనిపోయాడు. హిందుత్వం వదులుకోవటం అనేది, ఎస్సీ సమాజం హిందుత్వం వదులుకోవటం అనేది ఒక పిరికి పందల చర్య అని చెప్పి ఒక పెద్ద సెన్సేషనల్ న్యూస్ ఆయన ఇచ్చాడు. అప్పటి మీడియా చాలా గొప్పగా ప్రశంసించింది. హిందుత్వం కోసం స్టాండ్ అయినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఆయన్ను మీరు సొంతం చేసుకోనంత వరకు ఈ హిందూ ద్వేషులు అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుంటూ ఎస్సీలందరినీ కూడా చాలా ఉద్దేశపూర్వకంగా మత మార్పిడులు చేస్తూనే ఉంటారు, హిందూ ద్వేషాన్ని నింపుతూనే ఉంటారు. వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు ఇప్పుడే బయట పెట్టాను చూడండి ఒకసారి. ఎంత భయంకరమైనటువంటి మెసేజ్లు తయారు చేస్తున్నారు సోషల్ మీడియా నిండా. ఇవి చదువుకుంటున్నటువంటి మాదిగ సమాజంలో ఉన్నటువంటి యువకులు, విద్యావంతులు కూడా ఇవి చదువుకున్నటువంటి వాళ్ళు ఇవి వాస్తవాలు అనుకుంటున్నారు, వాళ్ళు ఇవి నిజాలు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా భయంకరమైన ద్వేషాన్ని నింపుకుంటున్నారు హిందూ మతం పట్ల. ఒరే సన్నాసులారా, సో మీ కుట్రలు ఎవరైతే ఈ మెసేజ్లు, ఇలాంటి మెసేజ్లు తయారు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, రే సన్నాసులారా, మాలాంటి వాళ్ళం బ్రతికున్నంత వరకు ఉన్నంత వరకు మీ కుట్రలు పండవురా. సో సైమన్ కమిషన్ని ఆహ్వానించినటువంటి అంబేద్కర్, ఆ అంబేద్కర్ చేసినటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభకు సంబంధించి ఆ సమయంలో బాబు జగ్జీవన్ రామ్ గారు అక్కడ లేరు. కలకత్తాలో ఆయన చదువుకుంటున్నాడు. ఆయన చాలా చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తి. అప్పటికి 19-20 సంవత్సరాలు ఆయనకి, 1928 ప్రాంతానికి ఆయన ఇంకా చదువుకుంటున్నాడు. ఆయన యాక్టివ్ పాలిటిక్స్ లో కూడా రాలేదు ఆయన. కానీ మరి మీరు ఎలా మెసేజ్లు తయారు చేస్తారా? అంబేద్కర్ గారి మీద బాబు జగ్జీవన్ రామ్ గారు రాళ్లు వేయించారు. ఏంట్రా ఈ అబద్ధాలు, ఏంట్రా ఈ కుట్రలు? మిమ్మల్ని మాటలు మిమ్మల్ని దూషించడానికి, మీకు మీరు చేస్తున్న కుట్రలకి అసలు ఈ దేశం పట్ల బాధ్యత ఉండదురా మీకు? ఎంతకాలం బ్రిటిషోడు బ్రిటిషోడు బ్రిటిషోడు, అరే 200 సంవత్సరాలు పాలించాడు రా బ్రిటిషోడు, ఇక్కడ దోచుకున్నాడు రా సంపద అంతటినీ కూడా. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా బ్రిటిష్ వాళ్ళు భజన చేస్తారేట్రా మీరు? అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మీరు బ్రిటిష్ వాళ్ళు పుత్రులేరా మీరు? బ్రిటిష్ వాళ్ళకి పుట్టారా మీరందరూ కూడా? మరొక్కసారి బాబు జగ్జీవన్ రామ్ గారి మీద ఉద్దేశపూర్వకంగా అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులారా, రిజర్వేషన్ దోపిడీ వర్గానికి చెందినటువంటి కుట్రదారులారా. అంబేద్కర్ గారు సైమన్ కమిషన్ ని ఆహ్వానించాడు. అసలు సైమన్ కమిషన్ గురించి అవగాహన ఉందా మీకు? ఏంట్రా సైమన్ కమిషన్? మిత్రులారా, మాదిగ సమాజంలో ఉన్నటువంటి మిత్రులు, అలాగే రిజర్వేషన్ దోపిడీకి, ఎస్సీ రిజర్వేషన్ దోపిడీకి గురవుతున్నటువంటి 58 కులాల సంబంధించినటువంటి మిత్రులు, విద్యావంతులు, వివేకవంతులు అందరూ కూడా ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఆ ఒక్క వర్గం యొక్క కుట్రలు తెలుసుకోండి, మీరు గమనించండి. చాలా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు ఇదంతా. సైమన్ కమిషన్ గురించి మీకు అసలు అవగాహన ఉందా? సైమన్ కమిషన్ దేనికోసం ఏర్పాటు చేశారు? భారతదేశంలో రాజ్యాంగంలో, అప్పటి రాజ్యాంగంకి సంబంధించినటువంటి మార్పులు చేర్పుల కోసం ఒక కమిషన్ని, పరిపాలన ఏ విధంగా ఉండాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి మార్పులు ఏ విధంగా తీసుకురావాలి, అడ్మినిస్ట్రేషన్లో మార్పులు ఎలా ఉండాలి, ఈ అన్ని అంశాలకి సంబంధించి ఒక కమిషన్ బ్రిటిష్ వాళ్ళు అప్పటి ఆ కాలంలో వేశారు. ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్కి నాయకత్వం వహించింది సైమన్ అనే ఒక బ్రిటిష్ వ్యక్తి. ఆ కమిషన్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కేవలం బ్రిటిష్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. మన దేశంలో మన పరిపాలన కోసం, మన రాజ్యాంగంలో మార్పుల కోసం మనకి తయారు చేస్తున్నటువంటి ఆ మార్పులు ఏవైతే ఉన్నాయో, ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో, ఆ అంశాలకు సంబంధించి వేస్తున్నటువంటి కమిషన్లో భారతీయులు ఉండాలి కానీ బ్రిటిష్ వాళ్ళకి ఏం పనిరా? సో మరి ఆ బ్రిటిష్ సభ్యుల్ని ఆ కమిషన్లో వేసినందుకు గాను అప్పటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గాంధీజీ గారి హయాంలో ఆధ్వర్యంలో ఆ సైమన్ కమిషన్ ని వ్యతిరేకించడం మొదలుపెట్టింది. కేవలం వాళ్ళే కాదు, దేశవ్యాప్తంగా భారతదేశం పట్ల ప్రేమ, అభిమానం, దేశం పట్ల అభిమానం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, కృతజ్ఞతా భావం ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా సైమన్ కమిషన్ ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాడు. అందుకే Simon go back, Simon go back అనే నినాదాలు 1928 ప్రాంతంలో దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మారుమోగిపోయాయి. Simon go back, go back అని. బుద్ధి బుర్ర ఉన్నవాడు ఎవడైనా సరే సైమన్ గో బ్యాక్ అంటాడు. సరే, రకరకాల కారణాల చేత అంబేద్కర్ గారు సైమన్ని ఆహ్వానించారు, అది ఆయన వ్యక్తిగతం. సో మీదే మన ఇంట్లో మనకి తిండి పెట్టడానికి, మనల్ని పరిపాలించడానికి మన దేశంలో మనల్ని పరిపాలించడానికి వేస్తున్నటువంటి కమిషన్లో భారతీయులు సభ్యులుగా ఉండాలి కదరా. మరి భారతీయులు సభ్యులుగా లేని కారణం చేతనే గాంధీజీ గారైనా సరే, అప్పటి కాంగ్రెస్ వాదులు ఎవరైతే ఉన్నారో, హిందుత్వవాదులుగా ఉన్నటువంటి పటేల్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆనాటి కాలంలో ఆ సైమన్ కమిషన్ ని వ్యతిరేకించడం జరిగింది. అందులోని భాగంగానే ఆ వ్యతిరేక గో బ్యాక్ అనే నినాదం, సైమన్ గో బ్యాక్ అనే నినాదం తీవ్ర స్థాయిలో చేరుకున్నప్పుడు లాలా లజపతి రాయ్ గారిని కూడా చాలా తీవ్రంగా భయంకరమైనటువంటి భౌతిక దాడి చేశారు బ్రిటిషర్లు లాలా లజపతి రాయ్ మీద. తరువాత ఆయన లాలా లజపతి రాయ్ గారు బ్రిటిష్ వారు కొట్టినటువంటి దెబ్బలకి ఆయన చనిపోయాడు. సో లాలా లజపతి రాయ్ గారు బ్రిటిష్ వారు అంత క్రూరంగా భౌతిక దాడి చేసి ఆయన చంపినందుకు గాను భగత్ సింగ్ గారు చాలా తీవ్రంగా ప్రతీకారం కోసం వెయిట్ చేస్తున్నారు ఆ సమయంలో. అదిరా దేశభక్తి అంటే. అనేక మంది నాయకుల్ని, లాలా లజపతి రాయ్ గారు అంటే అనేక మంది 200 సంవత్సరాలు పరిపాలించి బ్రిటిష్ వారు ఈ దేశంలో లాలా లజపతి రాయ్ గారు లాంటి వాళ్ళని ఎంతో మందిని చాలా క్రూరంగా చంపినటువంటి ఘటన. దానికి ముందే 1928కు ముందే 1908 అంటే జస్ట్ 10 సంవత్సరాలకు ముందు 1918లో జలియన్ వాలాబాగ్ ఘటన ఉదంతం చూసాము. వేలాది మంది ఆ చమార్, పంజాబ్ లో ఉన్నటువంటి చమార్లను అందరినీ కూడా చాలా వేలాది మందిని భయంకరమైనటువంటి రీతిలో దాడులు చేసి చంపారు. తుపాకీ తూటాలకు బలైపోయారు వేలాది మంది. జలియన్ వాలాబాగ్ ఉదంతంతో దేశమంతా కూడా రగిలిపోతూ ఉంది. 1300 మంది దాదాపుగా చనిపోయారు, బ్రిటిష్ వారి తూటాలకు బలయ్యారే. మరి అలాంటి సమయంలో బ్రిటిష్ వాడు వచ్చి మీకు మేము పరిపాలిస్తాము, మేము ఒక కమిషన్ వేశాము అని చెప్తే ఎవడు ఆహ్వానిస్తాడురా? సిగ్గు శరం చీము నెత్తురు ఉన్నవాడు ఎవడైనా ఆహ్వానిస్తాడా? అరే మీరు చేస్తున్న కుట్రలకి ఇంత అంతా కాదురా. అసలు మీరు అసలు మిమ్మల్ని ఈ దేశంలో ఉంచకూడదు మిమ్మల్ని అసలు. హిందూ సమాజమా మేల్కొండి, హిందూ సమాజమా, ప్రత్యేకంగా బీజేపీ మిత్రులారా, ఆర్ఎస్ఎస్ మిత్రులారా, మీరు మేల్కొండి, మీరు తెలుసుకోండి. ఎస్సీ సమాజంలోకి మీరు హిందుత్వవాదంతో మీరు వెళ్తున్నప్పుడు దయచేసి బాబు జగ్జీవన్ రామ్ గారి ఫోటోతో వెళ్ళండి, ఆయన భావజాలంతో వెళ్ళండి. ఆయన కాంగ్రెస్ లో ఉన్నాడనే ఒకే ఒక కారణం చేత మీరు ఆయన్ని వ్యతిరేకిస్తూ ఆయన పట్ల మౌనంగా ఉంటే గనక మీరు చాలా తీవ్రంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన జీవితమే ఒక ఉదాహరణ హిందుత్వం కోసం. ఆ పేపర్ కట్టింగ్ కూడా మీకు చూపిస్తాను. చాలా గొప్పగా చెప్పాడు ఆయన బాబు జగ్జీవన్ రామ్ గారు. కమ్యూనల్ అవార్డుని కూడా వ్యతిరేకించడానికి కూడా కారణం అదే. ఎస్సీలు దళిత సమాజం నుంచి హిందూ సమాజం నుంచి వేరుపడటం గాంధీజీ గారికి ఇష్టం లేదు, అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారికి కూడా ఇష్టం లేదు.
ఆ కారణం చేత వ్యతిరేకించారు ఆయన. హిందూ సమాజం కోసం, హిందుత్వం కోసం బాబు జగ్జీవన్ రామ్ గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ అది. ఒక పేపర్ మీరు ఒక కొటేషన్ దేశవ్యాప్తంగా అప్పట్లో ఇచ్చాడు ఆయన. దళితులు మతాలు మారితే అది పిరికి పందల చర్య. చాలా గొప్ప కొటేషన్ అది. కేవలం పిరికి పందలు మాత్రమే పారిపోతారు, ఎవడో ఏదో చేశాడని చెప్పి. పోగొట్టుకున్న ఆత్మగౌరవం పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి. హక్కులు అనేవి భిక్షం కాదు, పోరాటంతో సాధించుకోవాలి అని బాబు జగ్జీవన్ రామ్ గారు గొప్ప పిలుపిచ్చారు, సందేశాన్ని ఇచ్చారు. ఆయన చేసి చూపించాడు. ఆయన బతికున్నంత కాలం కూడా ఆయన హిందుత్వంతో ఉన్నాడు, హిందువుగా బ్రతికాడు. ఇక్కడే హిందువుగా బ్రతుకుతూ ఆయన పోగొట్టుకున్న ఆత్మగౌరవాన్ని చాలా గొప్పగా సాధించుకున్నాడు. ఆయన కలకత్తాలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ఆయన కూడా వివక్షను చాలా భయంకరంగా అనుభవించాడు. ఆ హాస్టల్లో ఉండేటప్పుడు ఆయనకి ఆ హెయిర్ కట్ చేయడానికి, ఆ గడ్డం గీయడానికి కూడా ఈ అగ్రవర్ణ సమాజం, అప్పుడున్నటువంటి అగ్రవర్ణ సమాజం ముందుకు వచ్చేది కాదు. అగ్రవర్ణ సమాజాన్ని పక్కన పెట్టండి, అసలు ముందు అసలు కనీసం నేను చెప్తున్నట్టుగా హెయిర్ కట్ చేయడానికి ఒక మంగలి సోదరుడు కూడా వచ్చేవాడు కాదు. ఎప్పుడో ఒక 2 నెలలకో 3 నెలలకో ఒక ఎస్సీ సమాజానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆ హెయిర్ కట్, తల కటింగ్ చేయటం, అలాగే ఈ గడ్డం గీయటం అనేది చేసేవాడు. సో అప్పుడున్నటువంటి ఎస్సీలు, బెనారస్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా ఆ ఎస్సీ వ్యక్తి వచ్చి ఆ తల కటింగ్ కానీ లేకపోతే ఈ షేవింగ్ కానీ చేయించుకోవటం జరిగేది. ఆయన కోసం వెయిట్ చేసేవారు అప్పట్లో. ఆయన్ని కూడా రానిచ్చేవారు కాదు జగ్జీవన్ రామ్ గారిని. భయంకరమైనటువంటి అప్పుడే కదా భయంకరమైనటువంటి వివక్షణ అనుభవించి అది తట్టుకోలేక ఆయన మళ్ళా కలకత్తా యూనివర్సిటీలో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి సహకారంతో. మాట్లాడితే అంబేద్కర్ గారు ఒక్కరే వివక్షను అనుభవించారా? అనేక మంది అనుభవించారు వివక్షని, పోరాటం చేశారు. ఎల్సి గురుస్వామి ఎస్సీనే, ఆయన అనుభవించాడు వివక్షని. ఆయన కూడా పోరాటం చేశాడు. అరుంధతి ఉద్యమం చేశాడు. జగ్జీవన్ రామ్ గారు రవిదాసి ఉద్యమం చేశారు. ఎక్కడైతే పోగొట్టుకున్నారో ఆత్మగౌరవాన్ని అక్కడే ఉండి అదే హిందూ సమాజంలో బ్రతికి పోరాటంతో వాళ్ళు హక్కులు సాధించారు. ఉప ప్రధాని స్థాయికి వెళ్ళారు. భారతదేశాన్ని నిర్మించే స్థాయికి వెళ్ళాడు ఆయన. అనేక శాఖలుగా 50 ఏళ్ల పాటు నిర్విరామంగా ఈ దేశాన్ని ఏలినటువంటి వ్యక్తి ఆ స్థాయికి వెళ్ళగలిగాడు. మా అందరికీ ఆదర్శంగా ఉన్నాడు. మరి ఆయన వివక్షణ గెలిచాడే, అంటరానితనాన్ని గెలిచాడే. ప్రతి సమాజంలో ఉన్నటువంటి మిగిలిన అగ్రవర్ణాలు వాళ్ళందరితో కలిసి ఆ నవభారత నిర్మాణం చేశాడు ఆయన. ఆయన ఏం పారిపోలేదే మతాన్ని వదిలి. అంటే ఈ దళిత ఉద్యమాలు అంటే అదేదో దళిత ఉద్యమాలు అంటే దళిత హక్కులకు సంబంధించిన ఉద్యమాలు మీరు చెయ్యాలి. కానీ ఎంతకాలం హిందూ ద్వేషం, హిందూ ద్వేషం, ఈ వాట్సాప్ల నిండా, ఫేస్బుక్ల నిండా, అసలు ఈ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఈ మేధావులని చెప్పుకుంటున్నటువంటి ఈ పకీర్గాళ్ళందరూ కూడా ఎవర్రా మీకు డాక్టరేట్లు ఇచ్చారు నాకు అర్థం కాదు. మీరు ఎలారా పిహెచ్డీలు చేశారు? తెల్లారు లేస్తే హిందూ మతం మీద ద్వేషం, అన్ని అబద్ధాలు, అవాస్తవాలు. వాడెవడో వస్తాడు, ఆడు అసలు తలా తోకలేని మాటలు మాట్లాడతాడు. మహర్ రెజిమెంట్ అట. మహర్ రెజిమెంట్ ఎక్కడ ఎప్పుడు రా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది? దాని గురించి ఒక వీడియో త్వరలో చేస్తాను. ఆ వ్యక్తికి నేను కౌంటర్ పార్ట్ ఇస్తాను. ఈ మధ్యకాలంలో ఒక మేధావి అని చెప్పుకుంటున్న వ్యక్తి దౌర్భాగ్యం కొద్దీ ఆ మేధావులందరూ కూడా ఆ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గానికి చెందినటువంటి ఆ వర్గం వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు చదువుకొని మా వర్గంలోనే కొంతమంది దౌర్భాగ్యులు తయారయ్యారు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తో. భీమా కోరేగావు ఎలా రా భీమా కోరేగావు మనకి ఆత్మగౌరవం అవుతుంది? ఆల్రెడీ వీడియో చేశాను. అలాగే ఆ వ్యక్తి ఎవరైతే ఈ మధ్యకాలంలో మాట్లాడాడో మహర్ రెజిమెంట్ గురించి మాట్లాడాడు ఆయన, భయంకరమైన వాస్తవం, అది కూడా చూపిస్తే చెప్తాను, ఆ కౌంటర్ పార్ట్ కూడా ఆయనకి ఇస్తాను. అండ్ అలాగే ఇంకొకటి విషయము ఇక్కడ చాలా క్లియర్ గా స్పష్టంగా అర్థమైంది. 1928 ప్రాంతంలో ఏదైతే అంబేద్కర్ గారు సైమన్ కమిషన్ ని ఆహ్వానిస్తూ సభ పెట్టుకున్నారో ఆ సమయంలో బాబు జగ్జీవన్ రామ్ గారు అక్కడ లేరు. ఆయన చాలా విద్యార్థిగా ఉంటూ కలకత్తా యూనివర్సిటీలో అప్పుడు డిగ్రీ చదువుతున్నాడు ఆయన. ఆ సమయానికి ఆయన ఇంకా రాజకీయ ప్రస్తావన అయింది ఇంకా మొదలు కాలేదు. అప్పుడే 1928 ప్రాంతంలో డిగ్రీ చదువుతున్నాడు ఆయన. 31 ప్రాంతంలో ఆయన డిగ్రీ కంప్లీట్ చేసి ఆయన నేతాజీ సుభాష్ చంద్రబోస్ కంట పడటం జరిగింది. తర్వాత 30, తర్వాత 31, 34, 35 ఆ ప్రాంతంలో 1935 ఆ ప్రాంతంలో గాంధీజీ గారి కంట పడటం జరిగింది. ఆ సమయంలో బాబు జగ్జీవన్ రామ్ గారు అక్కడ లేరు. అంటే అంబేద్కర్ గారి మీద రాళ్లు వేసే పని ఆ చర్యకి అలాగే బాబు జగ్జీవన్ రామ్ గారికి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఉంది అని చెప్పి వీళ్ళు ఏవైతే ఈ మెసేజ్లు తయారు చేస్తూ ఉద్దేశపూర్వకంగా మాదిగ సమాజంలో పెడుతున్నారో వాళ్ళకి చెప్తున్నాను, రేయ్ మీ కుట్రల్లో చాలా స్పష్టంగా తెలియజేస్తాం, మిమ్మల్ని దోషులుగా నుంచి నిలబెడతాం. ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదు, నా ఒక్కడితో ఆగదు. మీరు ప్రాణాలు కూడా తీస్తారా, మీరు అంతగా తెగిస్తారు. మీ కుట్రలు చాలా పెద్దవి. మీరు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులు, మీరు చేస్తున్నటువంటి చాలా కుట్రలు, మీ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ మాకు తెలుసు. అక్కడ మహారులతోని, పాశ్వాన్లతోని, జాతవులతోని, అక్కడ తమిళనాడులో ఉన్నటువంటి పరియాలతోని మీరు చేస్తున్నటువంటి ఈ జర్నీ ఏదైతే ఉందో, మీరు చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుంటూ చాలా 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 గొప్ప, చాలా చాలా తీవ్రమైనవి అవి. మీకు అడ్డొచ్చే వాడిని చంపడానికి కూడా మీరు వెనకాడడం లేదు. అయినప్పటికీ కూడా మీ కుట్రలను బయట పెడతాం. మిత్రులారా, హిందూ సమాజం మేల్కోండి దయచేసి. వీళ్ళు అంబేద్కర్ గారి పేరుతో బాబు జగ్జీవన్ రామ్ గారికి వ్యతిరేకంగా చాలా స్పష్టమైన అజెండాతో హిందూ ద్వేషాన్ని ఎస్సీ సమాజంలో నింపడం కోసం వీళ్ళు అనేక రకాలైన కుట్రలు చేస్తున్నారు. మేలుకోండి. బాబు జగ్జీవన్ రామ్ గారు హిందూ మతంలో పుట్టి హిందూగా బ్రతికి హిందూగానే చనిపోయాడు. ఆయన హిందూగా జీవించినందుకు గర్వంగా ఉందని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఆదర్శంగా తీసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా, మరొక వీడియోలో కలుద్దాం.